పేరాయిపల్లె మెట్ట వద్ద ఆగిఉన్న ట్రావెల్స్ బస్సును వెనుక వైపు నుండి ఢీకొన్న లారీ. ఈ ప్రమాదంలో ఇద్దరు మృతి చెందగా 8 మందికి తీవ్ర గాయాలయ్యాయి. శనివారం అర్ధరాత్రి మైత్రి ట్రావెల్స్ బస్సు హైదరాబాద్ నుండి పాండిచ్చేరి వెళ్తుండగా ఆగిఉన్న ట్రావెల్స్ బస్సును పేరాయిపల్లె మెట్ట వద్ద వెనుక నుండి లారీ ఢీకొనింది. ఈ ప్రమాదంలో ఒక అమ్మాయి, ఒక అబ్బాయి ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందగా, ప్రమాదం జరిగిన వెంటనే అక్కడికి చేరుకున్న ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ గారు ఘటనా స్థలానికి చేరుకొని తీవ్ర గాయాలైన 8 మందిని అంబులెన్స్ ద్వారా ఆళ్లగడ్డ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
అందరికీ నమస్కారం. ఆళ్లగడ్డ ఎంటర్ అయ్యే ముందు పేరాయిపల్లి మెట్ట దగ్గర బస్సులో ఉన్న ఒక 2 ప్యాసింజర్స్ యూరినల్స్ కోసం ఆపమని చెప్పేసి డ్రైవర్ని రిక్వెస్ట్ చేయడంతో బస్సు సైడ్ కాపడం జరిగింది. ఈ ఆగున్న బస్సుని వెనకాల నుంచి ఒక లారీ డ్రైవర్ స్పీడ్గా వచ్చేసి బస్సుని బ్యాక్ సైడ్ నుంచి డాష్ ఇవ్వడం జరిగింది. ఈ యాక్సిడెంట్ జరిగిన వెంటనే మనకి హైవే ద్వారా, మన పోలీస్ ద్వారా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. వచ్చిన వెంటనే విదిన్ 20 మినిట్స్ ఉన్న ఇంజూర్డ్ అందరినీ కూడా అంబులెన్స్ని పిలిపించి ఆళ్లగడ్డ సిహెచ్సికి మనము షిఫ్ట్ చేయడం జరిగింది. ఈ జరిగిన ఇన్సిడెంట్లో ఒక 2 మెంబర్స్, ఒక అమ్మాయి, అబ్బాయి చనిపోవడం జరిగింది. అలాగే ఒక 8 మెంబర్స్ ఇంజూర్డ్ అయ్యారు.